Back my channel Vegfoodies Rjy. ఈ రోజు నుండి మార్నింగ్ టు ఈవెనింగ్ నేను ఏమేమి రెసిపీస్ చేశానో అదంతా ఫుల్ బ్లాగ్ వచ్చేసి నేను ఈవెనింగ్ 3:30కి పెడతానండి. అందరూ చూడండి. ఈరోజు వచ్చేసి నేను ఫస్ట్ రైస్ పెట్టి కర్రీ వండేసి తర్వాత ఒక దివాన్ కాట్ బెడ్షీట్ వచ్చింది, కాటన్ది. అది అన్బాక్సింగ్ చేసి తర్వాత ఈవెనింగ్ నేను స్నాక్స్ కోసం అని చెప్పి పిజ్జా చేశాను. ఇవన్నీ కూడా నేను కొంచెం చిన్న చిన్నగానే పెట్టేశానండి వీడియోలన్నీ కలిపి పెట్టడం వల్ల. రైస్ ఫస్ట్ ఉడికిపోయిన తర్వాత ఒక మూకిట్లో ఒక 4 స్పూన్స్ వేరుశనగ నూనె వేసుకొని అందులో పోపులు వేసుకొని దొండకాయ కర్రీ కోసం అని చెప్పేసి ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు వేసుకొని తర్వాత ఒక 4 వెల్లుల్లి కూడా వేసుకొని తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు 4, కరివేపాకు వేసుకొని తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇవి కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు ఇంకా సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేసేసుకొని ఉప్పు కారం సరిపోయలేదో చెక్ చేసుకొని దించేయడమేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏ మసాలాలు ఉండవు, కానీ ఇది రసంతో కానీ పప్పుతో కానీ చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి వేసుకుంటే బయట కర్రీస్ ఉంటాయి కదా, పెళ్ళిళ్ళలో పెడతారు, అలానే ఉంటుందండి కొబ్బరి తురుము వేసుకుంటే. నేను ఇందులో కొబ్బరి తురుము వేయలేదు. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్కి ఒకసారి చూసుకొని కలుపుకొని లాస్ట్ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని దించేసాను. ఇది వేడివేడి అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ అయిపోయిందండి. నేను మీషోలో దివాన్ బెడ్షీట్ ఉంటుంది కదా, దివాన్ పైన వేసేది, అది కాటన్ది తీసుకున్నాను నేను. ఆ కాటన్ది వచ్చేసి నాకు 250 పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చిన్న పిల్లోస్కి కవర్లు వచ్చి 5 వచ్చాయి, 2 సైడ్ వచ్చే కవర్స్ వచ్చాయి. చాలా చాలా బాగుంది. మాది 6x3 అండి, కొంచెం పెద్దదే దివాన్ వచ్చేసి, దాని మీద కూడా సరిపోతుంది. మీరు కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అన్నది కింద ఇస్తాను. కర్రీ అన్నది అయిపోయింది కదండి. నేను ఈ దివాన్ బెడ్షీట్ రివ్యూ కూడా ఇచ్చేసాను కదా. ఇప్పుడు వచ్చేసి పిజ్జా చేస్తున్నాను. పిజ్జా కోసం అని చెప్పి ఫస్ట్ పన్నీర్ని బటర్లో అటు ఇటు ఫ్లిప్ చేసుకొని కలర్ చేంజ్ వరకు కుక్ అవనిచ్చి ఇప్పుడు ఇందులో 1 spoon soya, 1 spoon mayonnaise, 1 spoon Schezwan sauce, 1 spoon tomato ketchup తీసుకొని వీటన్నిటిని మిక్స్ చేసి ఈ పన్నీర్లో వేసేసి మొత్తం కూడా కొంచెం ఉప్పు, మసాలా పౌడర్ కూడా వేసి మూత పెట్టాను. ఇది చూసారు కదండి, కలర్ కూడా చాలా బాగుంది, డార్క్ కలర్ వచ్చింది బెడ్షీట్ వచ్చేసి. ఒకసారి మీకు కావాలంటే మాత్రం తప్పక కామెంట్ చేయండి, నేను లింక్ అన్నది కింద ఇస్తాను. మీరు కామెంట్ చేస్తే నేను లింక్ ఇస్తానండి. ఇప్పుడు ఈ పన్నీర్ అన్నది ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఈ స్పైసెస్, ఈ సాసెస్ అన్నీ కూడా పట్టే విధంగా మూత పెట్టేసి మగ్గనిచ్చి తర్వాత దీన్ని తీసేసుకొని, ఇప్పుడు నేను పిజ్జా బేస్ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో ఉంది, కావాలంటే కింద నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పిజ్జా పైన నార్మల్గా పిజ్జా సాస్ వేసేసుకొని తర్వాత దీనిపైన టమాటాలు పెట్టి, ఆ తర్వాత ఈ పన్నీర్ ముక్కలను కూడా పెట్టి పైన నేను చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా అవి పెట్టాను. అవి పెట్టి బేక్ చేసేసి తీసేసి ఈవెనింగ్ స్నాక్ కింద చేసేసాను. టుడే వ్లాగ్ ఇదండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.